స్వర్ణగిరి ఆలయం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి సమీపంలోని మానేపల్లి హిల్స్లో అద్భుతంగా నిర్మించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమైన ఆలయం స్వర్ణగిరి. తీర్థయాత్రికులను ఆకర్షించే ఈ ఆలయం తన అద్భుతమైన శిల్పకళ, విశాలమైన ప్రాంగణం మరియు ప్రశాంత వాతావరణంతో ప్రత్యేకంగా నిలుస్తుంది. ముఖ్య ఆకర్షణలు: విశాలమైన ప్రాంగణం. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉండి భక్తులు నిశ్చింతగా తిరగడానికి అనువుగా ఉంటుంది. అద్భుతమైన శిల్పకళ. ఆలయం యొక్క ప్రతి భాగం అద్భుతమైన శిల్పకళతో నిండి ఉంటుంది. ప్రతి విగ్రహం, స్తంభం మరియు గోడపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. పవిత్రమైన వాతావరణం. ఆలయంలో ప్రశాంతమైన వాతావరణం ఉండి భక్తులు తమ మనసులను శాంతపరచుకోవడానికి అనువుగా ఉంటుంది. చరిత్ర. స్వర్ణగిరి ఆలయ నిర్మాణం ఇటీవలే పూర్తయింది. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద వెంకటేశ్వర ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. విశేషాలు: ఆలయంలో 40 అడుగుల ఎత్తున్న టిక్ వుడ్ చెరోయిట్ విగ్రహం ఉంది. ఆలయంలో ప్రతిరోజు అనేక విధమైన పూజలు జరుగుతాయి. భక్తుల సౌకర్యార్థం ఆలయం చుట్టూ అనేక సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఎలా చేరుకోవాలి? భువనగిరి నుండి రోడ్డు మార్గంలో స్వర్ణగిరి ఆలయం చేరుకోవచ్చు. హైదరాబాద్ నుండి కూడా ఆలయం చేరుకోవడానికి బస్సులు మరియు ఆటోలు అందుబాటులో ఉంటాయి. విజిట్ చేయడానికి ఉత్తమ సమయం వర్షాకాలం తప్ప మిగతా అన్ని సమయాల్లో స్వర్ణగిరి ఆలయాన్ని సందర్శించడానికి అనువుగా ఉంటుంది. ముఖ్యమైన సమాచారం: ఆలయం తెరిచే సమయం ఉదయం తెల్లవారుజాము 5 గంటలు. ఆలయం మూసే సమయం రాత్రి ఉదయం 9 గంటలు. ఆలయంలో ఫోటోలు తీయడానికి అనుమతి ఉంది. ఆలయంలో మొబైల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయాలి. ముగింపు. స్వర్ణగిరి ఆలయం తన అద్భుతమైన శిల్పకళ మరియు ప్రశాంత వాతావరణంతో భక్తులను ఆకర్షిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో తప్పక సందర్శించవలసిన ఆలయాలలో ఇది ఒకటి. మీకు తెలంగాణలోనే అతిపెద్ద 12 అడుగుల ఎత్తైన నల్ల గ్రానైట్తో తయారు చేయబడిన వెంకటేశ్వరుని విగ్రహం ఈ ఆలయంలోని ప్రధాన ఆకర్షణ. విశాలమైన ప్రాంగణం. దాదాపు 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిన ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంతో అందరినీ ఆకట్టుకుంటుంది. అద్భుతమైన నిర్మాణం. ఆధునిక నిర్మాణ శైలితో కూడిన ఈ ఆలయం అత్యంత అందంగా నిర్మించబడింది. హనుమంతుని విగ్రహం. 40 అడుగుల ఎత్తైన హనుమంతుని విగ్రహం కూడా ఈ ఆలయంలోని ప్రత్యేక ఆకర్షణ. శ్రీదేవి మరియు భూదేవి విగ్రహాలు. వెంకటేశ్వరుని భార్యలు శ్రీదేవి మరియు భూదేవి విగ్రహాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. ఆలయం గురించి మరింత తెలుసుకోవడానికి ఎలా చేరుకోవాలి? ఆలయంలో ఏ రకమైన పూజలు జరుగుతాయి? ఆలయం చుట్టుపక్కల ఏమి చూడవచ్చు? మీకు ఏవైనా ప్రశ్నలు ఉన్నాయా? మీరు ఆలయం యొక్క నిర్మాణం గురించి లేదా ఆలయంలోని వివిధ భాగాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే నాకు తెలియజేయండి. మీరు ఆరిని దర్శించుకోవడం. ఆర్తి.
సామూహిక ఆర్తిలో పాల్గొనడం, ప్రసాదం, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం, ధ్యానం, ప్రశాంత వాతావరణంలో ధ్యానం చేయడం. వెళ్ళడానికి ఉత్తమ సమయం ఉదయం లేదా సాయంత్రం సమయాలు దర్శనం చేసుకోవడానికి అనువైనవి. ఎలాచేరం యొక్క ప్రత్యేకతలు: విశాలమైన ప్రాంగణం. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంది. ఇక్కడ భక్తులు ప్రశాంతంగా కూర్చుని భగవంతునిని స్మరించుకోవచ్చు. అద్భుతమైన శిల్పకళ. ఆలయం యొక్క ప్రతి అంగుళం అద్భుతమైన శిల్పకళతో అలంకరించబడి ఉంది. పవిత్రమైన వాతావరణం. ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే ఒక పవిత్రమైన వాతావరణం కనిపిస్తుంది. సౌకర్యాలు: భక్తుల సౌకర్యార్థం ఆలయంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఆలయ చరిత్ర. స్వర్ణగిరి దేవాలయం యొక్క చరిత్ర గురించి అధికారిక సమాచారం అందుబాటులో లేదు. అయితే ఈ ఆలయం తాజా కాలంలో నిర్మించబడిందని తెలుస్తుంది. ఆలయం ఎక్కడ ఉంది? స్థానం: మానేపల్లి హిల్స్, భువనగిరి, తెలంగాణ. సమీపంలోని ప్రదేశాలు: యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆలయం వెళ్ళడానికి ఎలా? ప్రయాణ సౌకర్యాలు: హైదరాబాద్ నుండి భువనగిరికి బస్సులు లేదా ప్రైవేట్ వాహనాల ద్వారా చేరుకోవచ్చు. భువనగిరి నుండి ఆటో లేదా టాక్సీ ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయం గురించి: శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం. అత్యంత అద్భుతమైన శిల్పకళతో తయారు చేయబడిన ఈ విగ్రహం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. విశాలమైన ప్రాంగణం. దేవాలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంది. ఇక్కడ భక్తులు నిశ్చింతగా తిరుగుతూ ఆధ్యాత్మిక అనుభూతిని పొందవచ్చు. అనేక గోపురాలు. దేవాలయంలో అనేక గోపురాలు ఉన్నాయి. ఈ గోపురాలు దేవాలయానికి అందమైన రూపాన్నిస్తాయి. వివిధ దేవతల విగ్రహాలు. దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామితో పాటు వివిధ దేవతల విగ్రహాలు.